2025లో అవినీతి నిరోధక శాఖ భారీగా కేసులను నమోదు చేసింది. మొత్తం 199 కేసులు నమోదు చేయగా ఆయా కేసుల్లో 273 మంది నిందితులను ACB అరెస్టు చేసింది. లంచం తీసుకుంటుండగా వలపన్ని పట్టుకున్న 157 కేసుల్లో 224 మందిని అరెస్టు చేశారు. వీరిలో 176 మంది ప్రభుత్వ ఉద్యోగులున్నారు. ఆదాయానికి మించి ఆస్తుల కేసులు 15 నమోదయ్యాయి. నేరపూరిత దుష్ప్రవర్తన కలిగిన కేసులు 26 నమోదు చేయగా 34 మందిని అరెస్టు చేశారు. వివిధ ప్రభుత్వ కార్యాలయాల్లో ACB అధికారులు 54 ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఇందులో సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయాలు, ఆర్టీఏ చెక్పోస్టులు, సంక్షేమ హాస్టళ్లు ఉన్నాయి. 115 కేసుల్లో ACB ప్రాసిక్యూషన్ మంజూరు ఉత్తర్వులు పొంది విచారణ చేపట్టింది. 15 అక్రమ ఆస్తుల కేసుల్లో 96.13 కోట్ల విలువైన ఆస్తులను ACB గుర్తించింది. లంచాలు డిమాండ్ చేసే ప్రభుత్వ అధికారుల గురించి ప్రజలు టోల్ ఫ్రీ నెంబర్ 1064 ద్వారా ఫిర్యాదు చేయాలని ACB డీజీ చారుసిన్హా తెలిపారు. ఫిర్యాదుదారుల వివరాలను గోప్యంగా ఉంచుతామని స్పష్టం చేశారు.